అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్ రీవెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అయితే కనుక ఎవరైతే రీవెరిఫికేషన్ పోయించిన వాళ్ళు ఉన్నారో అటువంటి వారికి అందరికీ గ్రామ వార్డు సచివాలయంలో కొత్తగా సదరన్ సర్టిఫికేట్లు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ వాళ్ళు ఎలిజిబుల్ కాకపోతేనే కనుక వాళ్ళకు నోటీస్ ఇచ్చి మీ పింఛన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి వాళ్ళకు నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే ఇందులో భాగంగా అట్లా రద్దయిన పింఛన్లు దగ్గర దగ్గర 1,00,000కు పైబడి కలిగి ఉన్నారు. పింఛన్లు 1,00,000కు పైనే ఉన్నాయి పింఛన్లు, రద్దయినటువంటి పింఛన్లు. అయితే వీటిని తిరిగి లబ్ధి పొందడానికి గవర్నమెంట్ అనేది కొత్తగా జీవో అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. వీళ్ళు అప్పీల్ చేసుకోవాలన్నా, వీళ్ళు లేదంటే కనుక వీళ్ళు తిరిగి లబ్ధి పొందాలన్నా కొత్తగా ఒక జీవో అనేది తీసుకురావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? వివరాలకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ జీవో దానికంటే ముందు మీకు కొన్ని పాయింట్లు చెప్పాలి. ఈ రీవెరిఫికేషన్లో 15,000 రూపాయల పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక 85% పైబడి కలిగి ఉండాలి పర్సంటేజ్. 85% కంటే తక్కువ ఉంటేనే కనుక 6,000 రూపాయలకైతే మారుస్తున్నారు. ఒకవేళ 6,000 రూపాయలు కూడా మీరు అర్హత లేదు, 60 సంవత్సరాలు ఉంటేనే కనుక 4,000కైతే వృద్ధాప్య పింఛన్కి అయితే మారుస్తున్నారు. ఇది కూడా వృద్ధాప్య పింఛన్లో కూడా ఆ కుటుంబంలో ఎవరికొకరు లబ్ధి పొందుతుంటేనే కన్నా, అంటే ఒక రేషన్ కార్డులో ఒక దివ్యాంగుల పింఛన్, ఒక వృద్ధాప్య పింఛన్ లబ్ధి పొందొచ్చు. లేదా ఆల్రెడీ ఒకరు లబ్ధి పొందుతున్నారంటే కనుక ఇతనికి పింఛన్ పోయే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మార్పులు అయితే చేస్తున్నారు. ఇంకోటి 6,000 రూపాయల పింఛన్లు కూడా, 6,000 రూపాయల పింఛన్లు కూడా ఒకవేళ 40% కంటే మినిమం 40% ఉండాలి. 40% ఉంటేనే కనుక పింఛను 6,000 రూపాయలు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు 40% కానీ తక్కువ ఉందంటే కనుక 60 సంవత్సరాలు ఉంటేనే కానీ వృద్ధాప్య పింఛన్కి అయితే మారుస్తున్నారు. కానీ ఇక్కడ మీరు బాగా గమనించాల్సిన విషయం ఏదంటే కనుక 60 సంవత్సరాలు చెప్పాను. మరి 60 సంవత్సరాల జీవో అనేది గత గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి జీవో, అర్థమైందా? 60 సంవత్సరాలు. మరి ఈ గవర్నమెంట్ 50 ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు. మరి రేపొద్దున ఫ్యూచర్లో, ఇప్పుడు ప్రజెంట్ కొత్త పింఛన్లు అయితే లేవు 50 సంవత్సరాలకు. రేపొద్దున ఫ్యూచర్లో ఒక 2 నెలల తర్వాత, ఒక 3 నెలల తర్వాత, లేకుంటే సంవత్సరాల తర్వాత 50 ఏళ్ళకి పింఛన్ అంటే కనుక వీళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఇందులో కొద్దిమంది 50 ఏళ్ళకు పైబడి కలిగి ఉంటేనే కనుక 60 సంవత్సరాల లోపు ఉండే వారికి తిరిగి లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందా ఉండదా? కొద్దిలో కొద్ది మందిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. 6,000 రూపాయలు లబ్ధి పొందకుండా 4,000 రూపాయలు లబ్ధి పొందడానికైనా అవకాశం ఉంటుంది, అవునా కదా? మరి ఇటువంటి సందర్భాలు వీళ్ళు నష్టపోయినట్టే కదా? ఈ విధంగా మార్చే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. మీ అభిప్రాయం కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి, సదరన్ సర్టిఫికేట్ కూడా ఒకటి టెంపరవరీ are permanent అని ఉంటుంది. టెంపరవరీ are permanent అంటే కనుక మనకు పర్మనెంట్గా డిజేబిలిటీ, టెంపరవరీ అంటే ఇతనికి కొన్ని సంవత్సరాల తర్వాత రికవరీ అవుతుందని చెప్పేసి టెంపరవరీ ఇస్తాడు. ఈ టెంపరవరీ ఎవరైతే ఉన్నారో 40% కంటే ఎక్కువ ఉండి టెంపరవరీ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉన్న వారికి కూడా పింఛన్లు కొనసాగించాలి అని చెప్పేసి గవర్నమెంట్ అనేది కొత్తగా జీవో అనేది తీసుకురావడం జరిగింది. స్క్రీన్ పైన చూస్తారు బాగా చూడండి, ఈ జీవోని తీసుకురావడం జరిగింది. అటువంటి వారికి ఎవరికైనా నోటీస్ ఇచ్చి మీ పింఛన్లు రద్దు చేస్తున్నామని నోటీస్ ఇచ్చిన వారికి వెనక్కి తీసుకోండి, అది క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి మనకు జీవోని తీసుకురావడం జరిగింది. కాబట్టి 40% కంటే ఎక్కువ ఉండి, అది కూడా ఆరోగ్య పింఛన్ కానివ్వండి, దివ్యాంగుల పింఛన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రెండిట్లో టెంపరవరీ are permanent ఉండే కూడా ఇబ్బంది లేదు. టెంపరవరీ ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అది 40% కంటే పైబడి ఉండాలి. ఉంటేనే కన్నా వాళ్ళ పింఛన్ యథావిధి సెప్టెంబర్ 1 తేదీ నుంచి కంటిన్యూ చేయండి అని చెప్పేసి కొత్తగా జీవోని తీసుకురావడం జరిగింది. ఇక్కడికి కొద్దిమంది క్లియర్, ఓకేనా? వీళ్ళు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా కొద్దిమంది పింఛన్లు పోవడం జరిగింది. వీళ్ళకి అప్పీల్ చేసుకోవడానికి కొంచెం కష్టాంతరంగా ఉంది. ఎందుకంటే కన్నా ఇక్కడ అప్పీల్ చేసుకోవాలంటే కన్నా వాళ్ళకు నోటీస్ ఇచ్చింటారు, మీ పింఛను పలానా కారణాల చేత రద్దు చేస్తున్నామని నోటీస్ ఇచ్చింటారు, లేదంటే పింఛన్లు మార్పు చేస్తున్నామని చెప్పి నోటీస్ ఇచ్చింటారు. ఆ నోటీస్ కానివ్వండి, Aadhaar card, southern certificate, ration card, 2 వచ్చేసి కొత్త సదరన్ సర్టిఫికేటు. మరి కొత్త సదరన్ సర్టిఫికేటు జనరేట్ అయితే కన్నా కాలేదు, అవునా కదా? గ్రామాల సచివాలయం అది రిజెక్ట్ అయింది కాబట్టి దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఉందో కూడా తెలియదు. మరి అప్పీల్ చేసుకోవాలంటే కనుక కొత్త సదరన్ సర్టిఫికేట్ కావాలంటున్నారు. ఈ సర్టిఫికేట్ కూడా అది కాకుండా ల్యాబ్ రిపోర్ట్లు అడుగుతున్నారు. ఎప్పుడో 10 సంవత్సరాలు 20 సంవత్సరాల కిందటువంటి చెక్ చేయించుకున్నటువంటి ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి రీవెరిఫికేషన్ అనేది కొంచెం మార్పులు చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే చాలామంది ఇక్కడే నష్టపోతున్నారు. ల్యాబ్ రిపోర్ట్లు అంట, కొత్త సదరన్ సర్టిఫికేట్, కొత్త సదరన్ సర్టిఫికేట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో రావట్లేదు. ఒక ఎంపీడీఓ లాగిన్లో, మున్సిపల్ కమిషన్ లాగిన్లో వస్తుంది. అది కూడా వాళ్ళ దాంట్లో కూడా ఇంకా డౌన్లోడ్ కాలేదు. మరి ఇటువంటి సమస్యలు అనేవి చాలా ఉన్నాయి. అటువంటి సమస్యలన్నీ పరిష్కార మార్గం చేసుకుని తొందరగా ఎవరైతే దివ్యాంగుల అర్హత కలిగినా వాళ్ళకందరూ లబ్ధి చేకూర్చేలా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఓకేనా? ఇంకో కొన్ని సమస్యలు ఉండే దీంట్లో. ఈ సదరన్ సర్టిఫికేట్ ఎవరైతే డౌన్లోడ్ చేసిన వాళ్ళు ఉన్నారో ఆ సదరన్ సర్టిఫికేట్ ఐడి నెంబర్ లాస్ట్న క్యాపిటల్ are అని ఉంటుంది. ఆర్ అంటే రీవెరిఫికేషన్ జరిగిందని అర్థం. కొద్దిమందికి ఆర్ అని రావట్లేదు. ఆర్ అని రావట్లేదు అంటే కనుక రీవెరిఫికేషన్ జరగలేదని చెప్పేసి వాళ్ళకు మళ్ళీ రేపొద్దున వెరిఫికేషన్ జరిగే అవకాశం ఉంటుంది. మరి అటువంటి సందర్భాల్లో వాళ్ళు మళ్ళీ నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని మార్చుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఇంకా కొద్దిమందికి ఫోటోలు అనేది రాలేదంటున్నారు. ఫోటోల వల్ల చాలామంది అందరికి ఫోటోలు అనేది రాలేదు. కొద్దిమంది డాక్టర్లు సిగ్నేచర్ కూడా రాలేదు. ఓకేనా? ఇటువంటి సమస్యలన్నిటికీ గవర్నమెంట్ తొందరగా పరిష్కార మార్గం చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఇందులో మీ అభిప్రాయం కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినందుకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.